Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక దగ్గర ప్రార్థన అని వెళ్తుంటే ఒక సిస్టర్ ఒక దగ్గర ప్రార్థన అని చెప్తే వెళ్తూ ఉంటుంటే బైబిల్ పట్టుకొని ఒక సిస్టర్ కనపడి, బైబిల్ అలా పట్టుకొని వెళ్ళకపోతే కవర్లో కానీ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు కదా, అలా చేతితో పట్టుకొని వెళ్ళకపోతే అని అంటుంది. చేతితో పట్టుకొని వెళ్తే ఏంటి సిస్టర్? సిస్టర్, ఒక్క విషయం చెప్తాను. సమాజంలో పబ్లిక్లో బైబిల్ పట్టుకొని వెళ్ళడానికి సిగ్గుపడుతున్నారే, చర్చికి వెళ్ళేటప్పుడు బైబిల్ పట్టుకోవడానికి సిగ్గుపడుతున్నారే. సిగ్గుపడేవారు చాలామంది ఉన్నారు. దేవుడి గురించి మాట్లాడడానికి సిగ్గుపడేవారు చాలామంది ఉన్నారు. నిజంగా మనం కాదు సిగ్గుపడాల్సింది. తాగేవాడు సిగ్గుపడాలి, తిరిగేవాడు సిగ్గుపడాలి, పని పాట లేనివాడు సిగ్గుపడాలి, వ్యభిచరించేవాడు సిగ్గుపడాలి, ఇష్టానుసారంగా జీవించేవారు సిగ్గుపడాలి, వ్యాపారాలు అక్రమం చేసేవారు సిగ్గుపడాలి. కానీ నీ బ్రతుకును మార్చుకొని దైవక్రమంలో వస్తూ నీతిగా యథార్థంగా బ్రతికే నీవు సిగ్గుపడవలసిన అవసరం లేదు. నీవు సమాజంలో దేవుని నామాన్ని ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి. సమాజంలో సిగ్గు లేకుండా దేవుని నామాన్ని ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి. సమాజం సిగ్గు లేకుండా దేవుని వాక్యాన్ని, సమాజంలో దేవుని వాక్యాన్ని ప్రకటించే వ్యక్తిగా ఉండాలి. దేవుని నామాన్ని, ఆయన సువార్తను ప్రకటించే వ్యక్తిగా నీవు సిగ్గుపడవలసిన అవసరము లేదు. వ్యక్తిగా నువ్వు ఉండాల్సిన అవసరం ఉంది. ప్రకటించడానికి సిగ్గుపడవలసిన అవసరము లేదు. ధైర్యంగా సువార్తను ప్రకటించే వ్యక్తిగా నువ్వు, నేను, మనందరం ఉండాలి. సువార్త ప్రకటించే యోధునిగా ఉండాలి. ధైర్యంగా దేవుని కార్యములు సమాజంలో చెప్పే వ్యక్తిగా నీవు, నేను, మనమందరం ఉండాలి. అది ఆశీర్వాదకరంగా ఉండాలి. ఒకవేళ బైబిలు భూతు పుస్తకం అయ్యుంటే ప్రపంచంలో సుమారు 400 కోట్ల మందిని ప్రభావితం చేసేది కాదు, మంచి మార్గంలో నడిపించేది కాదు. ఒకవేళ బైబిల్ భూతు పుస్తకం అయ్యుంటే బైబిల్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా మంచి మార్గంలో బ్రతికేవారు కాదు. బైబిల్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా సన్మార్గంలో కనీసం వారు బూతులు కూడా మాట్లాడరు. అటువంటి సన్మార్గంలో బ్రతుకుతున్న వారు, బైబిల్ నమ్ముకున్న వారు, బైబిల్ మంచి చేయమని చెబుతుంది. బైబిల్ ఎప్పుడు కూడా మంచి చెయ్యమని చెబుతుంది.
కానీ చెడు చెయ్యమని ఎప్పుడూ చెప్పలేదు. పలానా వ్యక్తి పలానా తప్పు చేశాడు, అలా చెయ్యకూడదు అని చెబుతుంది బైబిల్. బైబిల్ మాత్రమే స్వర్గానికి దారి సిస్టర్. హల్లెలూయా.
సిస్టర్, సిస్టర్, ఒక్కసారి ఇదిగో చూడు సిస్టర్, కీర్తన 40 అధ్యాయం 9వ వచనంలో చూస్తే, నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని, యెహోవా అది నీకు తెలిసి ఉన్నది.
ఇదిగో సిస్టర్, కీర్తన 35 అధ్యాయము 18వ వచనంలో చూస్తే, అప్పుడు మహాసమాజంలో నేను నిన్ను స్తుతించెదను, బహు జనులలో నిన్ను స్తుతించెదను. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో బైబిల్లో ఒక్కసారి ఒక్కసారి చూడు సిస్టర్.